సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. విజయవాడపై ప్రకృతి విలయ తాండవం సృష్టించింది. ఎంతో మంది నిరాశ్రయులై కట్టుబట్టలతో రోడ్డున పడ్డారు. కట్టుబట్టలతో రోడ్డున పడ్డవారు కొందరైతే తమ వారి ఆచూకీ తెలియక మరెందరో వెతుకుతున్న పరిస్థితి. అయితే ప్రస్తుతం విజయవాడ వ్యాప్తంగా కూడా సహాయక చర్యలు ముమ్మరం చేశారు. ప్రస్తుతం విజయవాడలో పరిస్థితి చూసుకుంటే కనుక చాలా దయనీయ పరిస్థితులు మనకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తూ ఉన్నాయి. ప్రకృతి కన్నెర్ర చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది విజయవాడ ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తాజాగా ఇలాంటి ఘటనలు మనం కేరళ రాష్ట్రంలో కూడా చూసుకున్నాము. ఊర్లకు ఊర్లే నీటిలో కొట్టుకుపోయిన పరిస్థితి. ప్రస్తుతం విజయవాడలో కూడా అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. అయితే ఎంతో మంది ఆకలితో అలమటిస్తూ కూడా రోడ్డున పడ్డ పరిస్థితి. చేతి నిండా డబ్బులున్నా గుక్కెడు పాలు దొరక్క విలవిల్లాడుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. అయితే వీరందరినీ ఆదుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్రతి జిల్లా నుంచి కూడా మన వారు కాదు, మన ప్రాంతం కాదు, మన జిల్లా కాదు అని కూడా ఎవ్వరు చూడడం లేదు. మనుషుల్లో మానవత్వం ఇంకా మిగిలి ఉంది అని చెప్పడానికి ఈ తాజా ఘటన కూడా ఒక నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి జిల్లా నుంచి కూడా ప్రభుత్వ రంగ సంస్థల నుంచి ఆహార పంపిణీ అనేది కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం కాకినాడ జిల్లా నుంచి కలెక్టర్ సగిలి షణ్మోహన్ ఆధ్వర్యంలో 1,00,000 ఆహార పొట్లాలతో పాటు 200 మంది పారిశుద్ధ కార్మికులు విజయవాడ చేరుకున్నారు. అలాగే అన్నవరం దేవస్థానం నుంచి కూడా 20 మంది సిబ్బందితో పాటు 25,000 ఆహార పొట్లాలు ప్రస్తుతం విజయవాడ చేరుకున్న పరిస్థితి. అలాగే మున్సిపల్ కార్పొరేషన్, సివిల్ సప్లైస్, ఇంకా రెవెన్యూ శాఖ నుంచి కూడా 1,00,000 ఆహార పొట్లాలు విజయవాడ చేరుకుంటున్నాయి. అలాగే సిబ్బందిని కూడా ప్రతి జిల్లా నుంచి కూడా పారిశుద్ధ్య కార్మికులతో పాటు ఎంతో మంది స్వచ్ఛందంగా సేవ చేసేందుకు విజయవాడ చేరుకుంటున్న పరిస్థితి. విజయవాడలో ప్రస్తుతం పరిస్థితి దయనీయంగా మారిందని చెప్పుకోవాలి. రోడ్లు కూడా ప్రధాన రహదారులన్నీ కొట్టుకుపోవడంతో కూడా ఎక్కడిక్కడ జనజీవనం స్తంభించిపోయింది. ఊళ్లకు ఊళ్లే నీటిలో మునిగిపోతున్న పరిస్థితి. ఎన్నో గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయి. వీరందరికీ కూడా సహాయ కార్యక్రమాలు అనేవి ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ప్రధాన అవసరాలైన ఆహారం, నీరు, పాలు, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మన దగ్గర ఎంత డబ్బున్నా అవసరానికి ఆదుకోదు అని చెప్పేందుకు ఇదే ఒక నిదాహరణగా చెప్పుకోవచ్చు. గుక్కెడు పాలు దొరక్క చిన్న పిల్లలు అల్లాడిపోతున్నారు. వీళ్ళందరినీ ఆదుకునేందుకు ప్రధానంగా స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకు వస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం విజయవాడలో ఉంది. ప్రతి ఊరు నుంచి కూడా ఎంతో మంది సేవా కార్యక్రమాలు చేసేందుకు విజయవాడ చేరుకుంటున్నారు. అయితే తాజాగా ఇలాంటి ఘటనలు ప్రతి రాష్ట్రంలో కూడా మనం చూస్తూనే ఉన్నాం. వరద ఏ విధమైన బీభత్సం సృష్టిస్తుంది అనేది అటు ఖమ్మంలో కానివ్వండి, ఇటు విజయవాడలో కానివ్వండి, వరద బాధితులు అనేది రోజు రోజుకి అంతకంతకు పెరిగిపోతూనే ఉన్నారు. తమ వారి ఆచూకీ తెలియక ఎంతో మంది విలవిల్లాడుతున్నారు. వీరందరినీ ఆదుకునేందుకు సహాయ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ముమ్మరం చేసింది. సీఎం చంద్రబాబు ఆధ్వర్యంలో ఈ సహాయ కార్యక్రమాలన్నీ కూడా ముమ్మరంగా కొనసాగుతూ ఉన్నాయి. అయితే ప్రస్తుతం రోడ్డున పడ్డ వారు, నిరాశ్రయులైన వారు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ ఆశ్రయం కల్పించి ఆహార భద్రత కల్పిస్తున్నారు. దీనికి సంబంధించి ప్రతి జిల్లా నుంచి, రాష్ట్రంలో ప్రతి జిల్లా నుంచి కూడా ఆహార పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. కాకినాడలో నిన్న రాత్రి నుంచి కూడా ఆహారానికి సంబంధించి వంటల కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. సీఎం చంద్రబాబు ఆదేశానుసారం ప్రతి జిల్లా నుంచి కూడా ప్రభుత్వ రంగ సంస్థలు తమ వంతు సాయంగా ఈ ఆహార పంపిణీ అనేది కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే విజయవాడలో పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అది మనకు తెలిసిన విషయమే. అయితే వారందరినీ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆదుకోవాలంటూ కూడా ఎన్నో సేవా సంస్థలు కానివ్వండి, చాలా మంది రాజకీయ నాయకులు కానివ్వండి చెబుతున్న పరిస్థితి, ఎంతో మంది స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తున్న పరిస్థితి. అయితే ప్రకృతి కన్నెర్ర చేస్తే విలయం ఈ విధంగా ఉంటుంది అనేది మన కళ్లకు కట్టినట్లు కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా ఇక్కడికి వచ్చి సేవ చేయాలంటూ కూడా చాలా మంది కోరుతున్నారు. అలాగే ప్రధాన రహదారులతో పాటు రోడ్డు మార్గాలన్నీ, రోడ్డు ట్రాక్లన్నీ కూడా మొత్తం ధ్వంసం అవ్వడంతో ఎక్కడికక్కడ రైళ్లు, బస్సులు నిలిచిపోయిన పరిస్థితి, జనజీవనం కూడా ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. అయితే ఇప్పటికైనా సరే ప్రకృతి విలయాలకు సంబంధించి ఎక్కడైతే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా విలయాలు, కానీ విజయవాడలో చూసుకుంటే గనక ఇప్పటి వరకు కూడా ఈ తరహాలో, ఈ రేంజ్ లో ఇంత వరద అనేది చాలా సంవత్సరాలు, అంటే దాదాపు 30-40 సంవత్సరాల తర్వాత ఈ రేంజ్ లో ఇంత వరద బీభత్సం సృష్టించడం మనం చూసుకోవచ్చు. అయితే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేయాలంటూ కూడా అటు రాజకీయ నాయకులు కానివ్వండి, ఇటు స్వచ్ఛంద సంస్థలు కానీ కోరుతున్న పరిస్థితి. అలాగే ఆహార భద్రత, ఆహారం సంబంధించి ఎంతో మంది ఆహారం దొరక్క విలవిల్లాడుతున్నారు, తాగునీరు దొరక్క విలవిల్లాడుతున్నారు. అలాగే వీరందరినీ కూడా ఆదుకునేందుకు ప్రతి జిల్లా నుంచి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఆహార పంపిణీ కార్యక్రమం చేపట్టాలంటూ కూడా సీఎం చంద్రబాబు కోరుతున్న పరిస్థితి. ప్రస్తుతం విజయవాడ పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.